సో మనమైతే బద్రీనాథ్ రూట్లోనే రూమ్ అయితే ఇక్కడే తీసుకున్నాం. సో స్టార్ట్ అవుతున్నాం మార్నింగ్.
అన్న నమస్తే బోలో.
బద్రీనాథ్కి అయితే ఒక 10 km దూరంలోనైతే ఇలాగ పోలీస్ క్వార్టర్స్ ఉంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ చెక్ చేస్తున్నారు. మనకైతే 5వ తారీఖు రిజిస్ట్రేషన్ ఉంది, జూన్ 5న. ఈరోజు అయితే జూన్ 25. సో మేమైతే ఆధార్ కార్డు అవి ఇచ్చేసి రిజిస్ట్రేషన్ ప్రీపోన్ అయితే చేయించేసారు వాళ్ళే. సో స్టార్ట్ అయ్యాము ఇంకొక 10 km. బద్రీనాథ్లో ఒక 2-3 డేస్ అటు ఇటు రిజిస్ట్రేషన్ ఒకవేళ అయినా కూడా అలో అయితే ఉంది. సో పర్లేదు, బట్ ఆధార్ అయితే ఒరిజినల్ అయితే వాళ్ళు అడుగుతున్నారు. కన్ఫామ్గా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ లేకపోతే పంపించేస్తున్నారు. మేబీ ముందు ముందు అక్కడ కొంచెం జనాలు తగ్గితే మామూలు అవ్వచ్చు. అయితే బద్రీనాథ్ అయితే వచ్చేసాం ఇప్పుడు. సో ఇవి చుట్టుపక్కల కొండలు అవి. సో ఇక్కడ నుండి బద్రీనాథ్ అయితే బై వాక్ వెళ్ళాలి. పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఒక 1 km అలా ఉంటుంది అనేసి అన్నారు. సో బద్రీనాథ్కి అయితే వెళ్ళడానికి రూట్ అయితే ఇది. పార్కింగ్ లాట్ నుండి స్ట్రైట్గా వాక్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మార్నింగ్ 7:30 ఇప్పుడు మేము వాక్ చేస్తున్నాను నేనైతే.
भैया भैया बद्रीनाथ कितना दूर है इधर से? 1 किलोमीटर उधर है रूट है क्या? Thanks भाई.
మనకైతే హిందీ రాదు. మా విక్కీ గడు అయితే 2-3 ముక్కలు నేర్పించాడు.
హిందీ గట్రా మనకు రాదు, ఏదో వాడుతున్నాం అంతే.
కిత్నా, కిదర్ సే దూర్. సో ఈ వర్డ్స్ వాడుకొని ఏదో నడుచుకుంటూ అయితే స్టార్ట్ అయ్యాను. వాళ్ళు చిన్న ఫోటోషూట్ ప్లాన్ చేసుకుందామని వాళ్ళు వస్తున్నారు. బద్రీనాథ్కి అయితే బోర్డ్స్ పెట్టేసి తప్తకుండ్ అండ్ బద్రీనాథ్ అనేసి అయితే రూట్ అయితే ఉంది. అండ్ ఇవన్నీ కూడా ఫ్యూచర్లో వచ్చే ఎవరైతే ఉన్నారో భక్తులు వాళ్ళ గురించి అనేసి పెట్టారు. సో కడుతున్నారు, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. అందరికీ తెలిసిందే, 6 మంత్స్ క్లోజ్లో ఉంటుంది అండ్ 6 మంత్స్ అయితే ఓపెన్. సో ఈ 6 మంత్స్లో ఈ బిల్డింగ్స్ ఇవన్నీ కడతారు. మళ్ళీ క్లోజ్ చేసే టైంకి మొత్తం ఇక్కడ ఉన్న జనాలు, మొత్తం భక్తులు ఎవరైతే ఉన్నారో లోకల్స్ వాళ్ళంతా మళ్ళీ వెకేట్ చేసి అయితే వెళ్ళిపోతారు. ఇదే ఇక్కడ. అండ్ ఇక్కడ అలకనంద రివర్ కూడా ఉంటుంది. బద్రీనాథ్ మూవీలో చూపించారు కదా. సో అలాగుండదు, నార్మల్గానే రివర్ అయితే ఫ్లో అవుతుంటుందంట. అండ్ తప్తకుండ చూడడానికి అయితే నాకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, because nature hot spring, న్యాచురల్గా వాటర్ అనేది వేడెక్కుతూ ఉంటుంది. సో అక్కడికైతే స్టార్ట్ అయ్యాను. ఇక్కడైతే పక్కన షాప్స్ అవి ఉన్నాయి, కొన్ని ఐటమ్స్ వాళ్ళు అయితే అమ్ముతున్నారు. బోర్డు అన్ని బోర్డు చూస్తూ ఫాలో అయిపోతూ నేనైతే వాక్ చేసేస్తున్నాను.
మనోడైతే టోపీలు అవన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. సో వీళ్ళంతా ఆల్రెడీ దర్శనం చేసుకుని వచ్చారు ఆర్ ఇక్కడ లోకల్స్ మనకు తెలియదు. బట్ పార్కింగ్ ఏరియా అయితే ఇది. నాకైతే ఇక్కడ లోకల్ అతను 2 వేస్ చూపించారు. ఒకటి ఏంటంటే డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళండి, టోకెన్స్ అవి తీసుకొని అక్కడ నుండి లైన్కి అయితే వెళ్ళాలని వేరే వే చెప్పారు. ఆల్రెడీ టోకెన్స్ ఉంటే ఆ లైన్కి అయితే వెళ్ళిపోమన్నారు. లైన్ ఏకంగా 4 km అయితే ఉందంట. ఆల్మోస్ట్ ఇక్కడ జనాలు అందరూ మార్నింగ్ 1కి 12:30కి ఆ టైంకి వచ్చేసి లైన్ అయితే కాసేస్తారంట. మేమే లేట్ అయ్యాము. మన సోను లేట్ అయిపోయాడు. మార్నింగ్ 3కి వచ్చేసి పిక్ చేసుకుంటున్నా అన్నాడు, 5:30 చేసాడు.
బద్రీనాథ్ టెంపుల్ 1 km నడాలంట. అతను అయితే ఫస్ట్ చచ్చిపోయాడు.
సో లేట్ అయితే అయ్యాం జన, అందుకనేసి మరి మనం వెయిట్ చేయలేం.
16 కిలోమీటర్లు అని చెప్పి 20 కిలోమీటర్లు నడిపించాడు.
ప్రజెంట్ అయితే లైన్కి అయితే నడుస్తున్నాం టోకెన్స్ తీసుకొని.
ఇక్కడ ఎలాగున్నది
ఆల్రెడీ ఫ్రెండ్స్ ముగ్గురు వెళ్ళిపోయారు, ఇంకో ముగ్గురేమో వెనకాలేమో ఫోటోషూట్ చెప్పినట్టు.
రూట్ తెలియదు, అడుగుతున్నారు.
నేను ఒక్కడినైతే ప్రజెంట్ బద్రీనాథ్ టెంపుల్కి అనేసి స్టార్ట్ అయ్యాను. బోర్డ్స్ అవన్నీ చూడొచ్చు. అండ్ ఇక్కడ కంప్లైంట్ కూడా చేయొచ్చు, పోలీస్ స్టేషన్ అదిగోండి.
వెనకాల బోర్డులు ఉన్నాయి, టెంపుల్ చూపిస్తుంది.
సో ఏమైనా మిస్ అయినా ఆర్ ఇంకేమైనా అయినా కూడా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి అయితే కంప్లైంట్ చేయొచ్చు.
ఫ్లాగ్స్,
అండ్ ఆర్ట్ క్రాఫ్ట్స్ అవన్నీ అయితే ఉన్నాయి. మనమైతే ఇక్కడ బద్రీనాథ్ దగ్గరికి వచ్చేసాం. ఏదైతే ఉందో ఈ బిల్డింగ్, ఈ డౌన్ ఏదైతే ఉందో ఇది తిరిగిన తర్వాత మనకైతే బద్రీనాథ్ చెక్ పాయింట్ వస్తుంది పోలీసులది. అండ్ అక్కడ నుండి స్ట్రైట్ బద్రీనాథ్ టెంపుల్ అయితే మనకి కనిపిస్తుందంట. గంగ అనేది పక్కన ఈ బిల్డింగ్స్ ఇవన్నీ కన్స్ట్రక్ట్ చేశారంట.
బోర్డును ఫాలో అవ్వకుండా బద్రీనాథ్ నడుచుకుని వెళ్ళిపోవడమే.
బోర్డు కూడా మనకు చూపిస్తుంది బద్రీనాథ్ ఇటువైపు అనేసి.
ఆల్రెడీ
సో వాక్ చేసుకుంటే అయితే నడుస్తూ కిందకి వెళ్ళిపోవడమే ప్రజెంట్. అండ్ ఇక్కడ ఈ ఆర్ట్ క్రాఫ్ట్స్ ఇవన్నీ కూడా కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే చెప్తుంటారు. బట్ ఎవరైనా చాలామంది అయితే కొనుక్కోవచ్చు. కొన్ని కాశ్మీరీ ఏవైతే ఉన్నాయో కాశ్మీర్లో అమ్మే టోపీస్ అవన్నీ అయితే అమ్ముతున్నారు. కన్నడ అండ్ తెలుగులో అయితే బోర్డు రాశారు. సో వాళ్ళు సౌత్ ఇండియన్ ఫుడ్ అయితే మనకి సేల్ చేస్తున్నారని చెప్పి అక్కడ రాశారు. అయితే ఇదే పోలీసులది చెకప్ ఏదైతే ఉందో ఎక్కడైతే ఎంట్రీ అనేది. సో వాళ్ళు ఇక్కడ చెక్ చేసి లోపలికి అలౌ చేస్తున్నారు. ఆరెంజ్ బిల్డింగ్ ఏదైతే ఉందో అదే మనకి టెంపుల్, బద్రీనాథ్ టెంపుల్ అయితే అది.
బద్రీనాథ్ మందిర్.
పోలీసు అలౌ అయితే చేసేసారు. ఇక్కడ బ్రిడ్జ్ అయితే 2 బ్రిడ్జెస్ ఉన్నాయి. సో ఈ 2 బ్రిడ్జెస్లో దాటేసి మనం అటువైపు వెళ్ళిపోతే బద్రీనాథ్ టెంపుల్. లైన్ చూసారా ఎంత ఉందో, అంతా లైనే. ఇక్కడ లోకల్ ఆల్రెడీ చెప్పారు స్పీడ్గా వెళ్ళండి, ఆల్మోస్ట్ 4 km అయితే లైన్ ఉందన్నారు. సో నేను కూడా చాలా స్పీడ్గా అయితే వచ్చేసాను.
గంగా నది మీద 2 బ్రిడ్జెస్ అయితే కట్టారు. ఇంకా బ్రిడ్జ్ అయితే డైరెక్ట్గా ఒక రోడ్వే అయితే వేస్తున్నారని చెప్పారు.
ఎక్కడ షూట్ చేశారు ఏమో.
ఈ 6 మంత్స్లో కంప్లీట్ చేద్దామని అయితే చూస్తున్నారంట. అండ్ మనమైతే ఈ బ్రిడ్జ్ మీద నుండి అయితే అటువైపు అయితే వెళ్దాం.
ఎందుకంటే
లైన్ చూసారా చివరికి, ఆ చివర ఏదైతే ఉందో అక్కడ బస్ స్టాప్. బద్రీనాథ్లోని టోకెన్స్ అయితే ఇక్కడ తీసుకోవాలి. రిజిస్ట్రేషన్ ఫామ్ వాళ్ళు స్కాన్ చేసుకుంటారు ఎన్ని అయితే అన్ని. తర్వాత మనకి ఎలా ఇస్తారు, మనమైతే స్ట్రైట్గా నడుచుకుని వెళ్ళిపోవడమే. ఇక్కడ జనాలు అయితే రిటర్న్ వస్తున్నారు ఆల్రెడీ దర్శనం కంప్లీట్ చేసుకుని. ఇదిగోండి గంగా నది మీద ఈ బ్రిడ్జ్ మీద నుండి అయితే మనం నడుస్తున్నాం. అక్కడ ఏదైతే అక్కడ జనాలు కింద ఉన్నారు చూసారండి, అక్కడే తప్తకుండ అవి అయితే ఉన్నాయంట. సో తప్పకుండా ఆల్రెడీ చెప్పినట్టు hot spring, natural hot spring, అక్కడికి వెళ్ళాలనేసి నేనైతే ఖచ్చితంగా టెంపుల్ దర్శనమైన వెంటనే తప్పకుండా ఒకసారి విజిట్ అయితే చేస్తాను. ఇక్కడ ఫ్రీగా షూస్ మన చెప్పులు ఏవైతే ఉన్నాయో అవి అయితే ఇక్కడ పెట్టించుకుంటున్నారు, పర్వాలేదు, మనం ఇక్కడ పెట్టేసి ధైర్యంగా వెళ్ళొచ్చు. సో రైట్ అదే లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి తప్పకుండా, రైట్ సైడ్ అయితే లైన్, ఆల్రెడీ లైన్ చూసారు కదా.
దర్శనం పైకి రా, టాయిలెట్కి లేవు.
ఆల్రెడీ జనాలు అయితే వీళ్ళంతా 12 PM, 12 AM and 1 AMకు morning morning వచ్చేసి లైన్స్ కాసిన వాళ్ళు. మనం లేట్ అయ్యాం, మార్నింగ్ ఇప్పుడు 7:30 అవుతుంది, ఇప్పుడు ఒక 8 అలాగ అవుతుంది. ఈ టైంకి జనాలు చాలా ఎక్కువ లైన్ అయితే ఉంది. అండ్ టైమింగ్స్ కూడా కొంచెం మనకి కష్టమే. ఆల్మోస్ట్ 6 AM to 12 PM వరకు అయితే వీడు అలౌ చేస్తాడు టెంపుల్లోకి. తర్వాత 4 వరకు అయితే క్లోజ్ చేస్తారు. 4 వరకు జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైన్స్లో కూర్చోవడం, వారు అక్కడే ఉంటారు. ఇక్కడ మనకి బాయ్స్ కూడా సెల్ చేస్తూ ఉంటారు ఫుడ్ ఐటమ్స్, వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా. వాటర్ ఫ్లో చూసారా చాలా స్పీడ్గా అయితే ఉంది. లైన్ కాసిన వాళ్ళకైతే మాత్రం ఒకవేళ 12 PM తర్వాత ఒకవేళ లేట్ అయిపోతే ఖచ్చితంగా మళ్ళీ ఈవినింగ్ 4 వరకు అలా వెయిట్ చేసుకుని ఉండిపోతారు.
2 కిలోమీటర్లు నడిచాం, ఇంకా వస్తానే ఉంది.
అండ్ వీళ్ళైతే లైన్లోకి అలౌ చేయనివ్వట్లేదు. అండ్ ఆల్రెడీ ఇక్కడ ఫైటింగ్ అయితే అయిపోయింది. ఎవరన్నా దూరిపోతాను గట్రా అనుకుంటే మాత్రం ఇక్కడ కష్టమే, అలౌ అయితే లేదు. వాళ్ళే ఒప్పుకోవట్లేదు. లైన్లో ఉన్న వాళ్ళు అయితే మన దగ్గరలో కాదు, చాలా వైలెంట్గా బిహేవ్ చేస్తున్నారు. అందుకే మేము కూడా ఏమీ అనుకోకుండా తిన్నగా 4 KM నడుచుకుని ముందుకెళ్ళిపోతున్నాం, ఇందాక చెప్పినట్టు బస్ స్టాప్ దగ్గరికి. సో లైన్ అయితే కాయాలి. మా వాళ్ళు ఆల్రెడీ చూడండి నడుచుకుని వెళ్తున్నారు చివరికి. ఇక్కడైతే మొత్తం 3 గేట్స్ అయితే ఉన్నాయి. అంటే గుడి లోపలికి వెళ్ళడానికి 3 గేట్స్ అనేవి ఉంటాయి జనరల్లీ. ఫస్ట్ది ఏంటంటే స్ట్రైట్గా బ్రహ్మద్వారం నుండి, ఈ బ్రహ్మద్వారం ఏదైతే ఉందో దీని నుండి అయితే మాత్రం లైన్ కాసిన వాళ్ళందరినీ అలో చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే గేట్ 2. ఈ గేట్ 2 ఏంటంటే ఇక్కడ పనిచేసే ఎవరైతే ఉన్నారో పోలీసులు కానీ, వారి లోపల స్టాఫ్ కానీ, పంతుళ్ళు, వీళ్ళకి గేట్ 2 అలో అయితే ఇస్తున్నారు. అండ్ కొంతమంది ఆర్మీ పర్సన్స్, జనరల్ ఈ టైప్ ఆఫ్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఐడి కార్డ్స్ చూపించి వాళ్ళైతే డైరెక్ట్గా లోపలికైతే పర్మిషన్ తీసుకుని వెళ్తున్నారు. ఇంకోటి గేట్ 3. గేట్ 3 ఏంటంటే గుడి బ్యాక్ సైడ్ నుండి ఉంటుంది. జనరల్ దీనికి ఒక విఐపి తాలూకా సర్టిఫికేట్స్ లాగా అనమాట. ఏమైనా రికమెండేషన్ చూపిస్తే వెళ్ళొచ్చు. బద్రీనాథ్ టెంపుల్ మనకి ఇది. మహావిష్ణువు మొదట అడుగుపెట్టిన స్థలం బద్రీనాథ్ అనేది అంటారు. ఇదే మనకైతే ఆ టెంపుల్ చూసారా, అదే ముఖద్వారం ఎలా అయితే అటు నుండి అయితే ఉంటుంది మనకి టెంపుల్కి. ఇంకొకటి ఏంటంటే ఇది జనరల్లీ 6 మంత్స్ అయితే April to November every year open and close. Open చేస్తారు ఏప్రిల్లో అండ్ నవంబర్లో క్లోజ్ చేస్తారు. బట్ ఈ ఇయర్ మంచు కారణంగా మనకి ఏదైతే ఉందో అది మే 10 వరకు అయితే ఎక్స్టెండ్ అయింది. ఈసారి కొంచెం తక్కువ టైం అయితే బద్రీనాథ్ ఒక 5 మంత్స్ ఎంతో ఉండొచ్చు అనేసి అంటున్నారు. చూడాలి. ఇప్పుడైతే నేను ఇందా నుండి అదే మీకు చెప్తున్న ఆ తప్తకుండ ఏదైతే ఉందో న్యాచురల్ హాట్ స్ప్రింగ్, అది చూడడానికి అయితే ఇప్పుడైతే కిందకైతే దిగుతున్నాను. టెంపుల్ అవి వ్యూ చూపించాను కదా, ఇప్పుడు తప్తకుండ కూడా చూపిద్దామనేసి. మీరు గనక బద్రీనాథ్ వస్తే ఖచ్చితంగా తప్తకుండ అయితే విజిట్ చేయండి. ఎందుకంటే ఈ ప్రకృతిలో చాలా అయితే ఉన్నాయి వింతలు విశేషాలు, అందులో ఇదొకటి. సో నేచర్ హాట్ స్ప్రింగ్ అనేది విజిట్ చేయండి. చూడండి ఇక్కడైతే అందరూ స్నానం అయితే చేస్తున్నారు. అండ్ ఈ హాట్ వాటర్ అనేది కొంచెం హెవీ ఉంటుందంట. సో సైడ్ నుండి అయితే నార్మల్ వాటర్, అదే చల్ల వాటర్ కూడా రిలీజ్ చేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే లోపల ఉన్న వాళ్ళు నీట్గా స్నానం చేయొచ్చు అనేసి. తప్తకుండవి అయితే ఇక్కడ ఒకటనేసి కాదు, ఆల్మోస్ట్ ఒక 2-3 ఉన్నాయి. సో ఫస్ట్ది అయితే అదొకటి. అండ్ ఇదైతే దీంట్లో నార్మల్ వాటర్ ఏవి అయితే లేవు, ఓన్లీ హాట్ వాటర్ మాత్రమే ఉంది. అందుకనేసి ఎవ్వరు దిగడం అయితే జరగలేదు. సో చల్లనీళ్ళు కలపకపోతే ఆ వేడి పరిస్థితి అది. ఆల్రెడీ నాకు కాలుకైతే తగులుతుంది, ఎంత వేడిగా ఉందో నాకు తెలుస్తుంది. సో మీరైతే మాత్రం ఫస్ట్ చూపించింది ప్రిఫర్ చేయండి ఒకవేళ వస్తే తప్పకుండా స్నానం చేయడానికి. ఎందుకంటే ఇది డైరెక్ట్ హాట్, చాలా హాట్గా అయితే ఉన్నాయి వాటర్. ఇందాక మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో టెంపుల్ లైన్ కాసి ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో విజిట్ చేయడానికి, మళ్ళీ అక్కడికే వచ్చాం. ఎందుకంటే మన స్లిప్పర్స్ అండ్ అవన్నీ ఎక్కడ వదిలేసాం, షూస్ అవి. సో కలెక్ట్ చేసుకొని బ్యాక్ అయితే రిటర్న్ అవుతున్నాం. బద్రీనాథ్ టెంపుల్ అయితే విజిటింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇదిగోండి మన చెప్పులు ఇక్కడే పెట్టాము ఇందాక. సో ఇక్కడికి వచ్చాం.
సో చెప్పులు అవన్నీ తీసుకున్నాం. So return back to Ayodhya. So next అయితే మనం అయోధ్యకి స్టార్ట్ అవ్వాలి ఇప్పుడు బద్రీనాథ్ నుండి. బద్రీనాథ్ నుండి హరిద్వార్కి అయితే మనం స్టార్ట్ అవుతున్నాం. ఎందుకంటే హరిద్వార్ నుండి అయోధ్యకి ఎవ్రీడే 10:30కి అయితే ట్రైన్ ఉంటుంది. ఇంకొన్ని ట్రైన్స్ ఉన్నాయి, బట్ ఎవ్రీడే అయితే 10:30 పక్కాగా ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్ అందుకుంటే అయోధ్యకి మార్నింగ్కి వెళ్ళిపోవచ్చు దర్శనంకి. అందుకే ఇప్పుడైతే బద్రీనాథ్ నుండి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. మనం ఏ రూట్ వచ్చామో ఆ రూట్ హోల్ ఓవర్గా. నెక్స్ట్ వీడియో ఏదైతే ఉంటుందో అదైతే అయోధ్య గురించి, అంటే అయోధ్యలో ఎక్కడ తిరిగాం, ఎలాగయ్యింది అనేసి దాని మీద అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ the channel. జై హింద్.